ఏంట్రా, ఏమైందిరా? అరే, నా నుండి దూరంగా వెళ్ళిపోతుందిరా. ఎవర్రా మామ? ఇంకెవరు, 2025రా. అవునా, నాకైతే చాలా హ్యాపీగా ఉందిరా. ఎందుకు మామ అట్ట అంటున్నావు? పార్టీ చేసుకుందాం రా, తాగుదాం రా. అవును బ్రో, పార్టీ చేసుకుందాం.
మామా ఎక్ పెగలా.
నాకు ఇంకా హ్యాపీగా ఉంది బ్రో.
అరే మామా ఎక్ పెగలా.
ఎందుకురా? కొత్త సంవత్సరం వస్తుంది, మళ్ళీ తాగుదాం. అవును మామ, పార్టీనే పార్టీ, తాగుడే తాగుడు. అవును మామ, పార్టీ చేసుకుందాం. ఫస్ట్ పార్టీ అని తాగుడే తాగుతున్నాం కదా మామ. అవును మామ, ఏ సందర్భం వచ్చినా మనం పార్టీ చేసుడే, తాగుడే. అరే మామ, మనం 31st అని, జనవరి 1 అని, పెళ్ళిళ్ళని, బర్త్డేలని, ఏది వచ్చినా పార్టీ తాగుడు. అవును మామ. అరే, నాకెందుకు మంచిగా అనిపించలేదురా. ఏమైంది మామ? మామ, మనం ఏ సందర్భం వచ్చిన పార్టీ చేసుకుంటున్నాము, అందులో ప్లస్ మందు తాగుతున్నాము, అందుకనే నాకు మంచిగా అనిపించలేదు. అవును మామ, ఏమైంది ఇప్పుడు? మామ, మనం ఇలా చేయడం ద్వారా మన పిల్లలు మనం చూసి కూడా ఇలా తయారవుతున్నారా. అవును మామ, నువ్వు చెప్పింది రైట్. వద్దురా, తాగుడు మానేద్దాం. ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం తాగి మన పిల్లల్ని చెడగొట్టినట్టు అవుతున్నాం. అవును మామ, అవును మామ, మనం పగలు రాత్రి అని తేడా లేకుండా తాగడం వల్ల మన పిల్లలు చెడిపోతున్నారు. అవును మామ, ఇంటికి వెళ్ళి సెలబ్రేషన్ చేసుకుందాం, ఇదంతా వద్దు మామ. Happy new year మామ.